విష్ణు సహస్రనామము అరవై ఎనిమిదవ శ్లోకము. అర్చిష్మానర్చిత కుంభే విశుద్ధాత్మా విశోధన అనిరుద్ధో ప్రతిరథ ప్రద్యుమ్నో మితవిక్రమ. ఓం అర్చిష్మతే నమః. శుద్ధ చైతన్యుడైన నారాయణుడు ఈ ప్రపంచమునకు వెలుగునిచ్చుట చేత అర్చిష్ముడని చెప్పబడుచున్నాడు. గీత క్షేత్రజ్ఞ విభాగయోగము జ్యోతిషామపిత జ్యోతి సమస్త పరముచ్యతే అని వివరిస్తున్నది. సూర్యచంద్ర నక్షత్ర నక్షత్రాదులు పరమాత్మ నుండి తేజోవంతమైన వెలుగును గ్రహించి ఈ ప్రపంచమునకు అందించుచున్నవని కఠోపనిషత్తు దృఢీకరించుచున్నది. నతత్ర సూర్యో భాతి నచంద్రతారకం నేమో విద్యతో భాంతి కుతో యమగ్ని తమేవ భాంతమనుభాతి సర్వం తస్య భాసా సర్వమిదం విభాతి. అర్చిష్ముడైన విష్ణువుకు నమస్కారం. ఓం అర్చితాయ నమః. భక్తులు మాత్రమే కాక శివ బ్రహ్మాది దేవతలు సైతం నారాయణుని ఆరాధించుట చేత అర్చితుడు నామము కలిగినది. నవవిధమైన భక్తులలో శ్రవణ, మనన, నిధిధ్యాసాదులు అర్చన ఒకటిగా చెప్పబడింది. నిత్యము అర్చించబడుట చేత అర్చితుడని విష్ణువు తెలియబడుచున్నాడు. అర్చితునకు నమస్కారము. ఓం కుంభాయ నమః. కుంభమనగా పాత్ర అని అర్థము. పరమాత్మ పాత్రతో సరిపోల్చబడుచున్నాడు. పాత్రలో అన్ని వస్తువులు ఉండు రీతిగా ఈ విశ్వమంతయు పరమాత్మ ఎందున్నది. ప్రపంచమునందు జరుగున అన్నీయు పరమాత్మ ఎందే జరుగుచున్నట్లు భావింపవలెను. ఈ కారణముగా పరమాత్మ కుంభమని చెప్పబడుచున్నాడు. కుంభముతో పోల్చబడుచున్న విష్ణువుకు నమస్కారము. ఓం విశుద్ధాత్మనే నమః. లేశమాత్రమైనను కల్మషము లేనిదగుటచే ఆత్మ విశుద్ధమని వర్ణింపబడుచున్నది. పరిషడ్వర్గములచే మలినము కాని విశుద్ధాత్ముడు పరమాత్మ. త్రిగుణములచే సత్వరజస్తమో గుణములు మిళితమైన వాసనకు అతీతుడు పరమాత్మ. అందువలన విశుద్ధాత్ముడు. విశుద్ధాత్మునకు నమస్కారం. ఓం విశోధనాయ నమః. శుద్ధము చేయువాడని అర్థము. పరమాత్మ ఏకాగ్రతతో ధ్యానించు భక్తులు వాసనలు విడనాడి ఆత్మశుద్ధిని పొందెదరు. పరిశుద్ధుడగు పరమాత్మను చింతించడం వలన కోరికలను వీడి అశాంతిచే కలత చెందు మనసుకు ప్రశాంతత చేకూరును. ఆత్మశుద్ధి గావించి ప్రశాంతతను కలిగించుట చేత విశోధనను తెలియబడుచున్నాడు. విశోధనకు నమస్కారం. ఓం అనిరుద్ధాయ నమః. విష్ణువు వ్యక్తరూపములో ఒకటి అనిరుద్ధుడు. ఇతర వ్యక్త రూపములకు వాసుదేవ, సంకర్షణ, ప్రద్యుమ్న అని నామములు కలవు. శత్రువులకు అందని వాడు అగుటచే అనిరుద్ధుడని మరి ఒక వివరణ కలదు. అనిరుద్ధనకు నమస్కారము. ఓం అప్రతిరథాయ నమః. శత్రువులచే ఎదురింపబడని వాడని అర్థము. నవిద్యతే ప్రతిరథ అప్రతిరథ అని శృతివాక్యము. ప్రేమ స్వరూపుడైన పరమాత్మ ఉన్న చోట విరుద్ధ భావములకు తావులేదని అంతరార్థము. అందుచే విష్ణువు అప్రతిరథనుగా చెప్పబడుచున్నాడు. అప్రతిరథునకు నమస్కారం. ఓం ప్రద్యుమ్నాయ నమః. విష్ణువు యొక్క నాలుగు వ్యక్త రూపములో మూడవది ప్రద్యుమ్నుడు. మహా ఐశ్వర్యవంతుడని వేరొక అర్థము కలదు. విష్ణువు మహాలక్ష్మికి పతి అనగా సకలైశ్వర్య సంపన్నుడని అర్థము. మహా ఐశ్వర్య సంపన్నుడైన విష్ణువు భక్తులకు వారి కోరికలు తీర్చి సంపదలను ఇచ్చుటచే ప్రద్యుమ్నుని నామం కలిగినట్లు చెప్పబడుచున్నది. ప్రద్యుమ్నునకు నమస్కారము.
ఓం అమిత విక్రమాయ నమః. అమిత పరాక్రమ శక్తి కలవాడని అర్థము. పరమాత్మ మహాశక్తి సంపన్నుడు. పరమాత్మ శక్తికి ఎవరునూ ధీటురారు. మరియు వామనావతారమందు కొలతకందని మూడడుగులు వేసి ముల్లోకములను ఆక్రమించుటచే అమిత విక్రముడని తెలియబడుచున్నాడు. అమిత విక్రముడైన విష్ణువుకు నమస్కారము. ఓం నమో భగవతే వాసుదేవాయ.